నమస్తే, welcome to KTV news. ప్రొద్దుటూరులో మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మెకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి, పూల నజీర్, బ్రహ్మానందరెడ్డి, సుబ్రహ్మణ్య శర్మ, జిలాని బాషా, అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న, నాగరాజు, బాబా తదితర కాంగ్రెస్ నేతలు మద్దతు తెలిపారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మిక సోదరి సోదరులకు, పూల నజీర్ గారికి, బ్రహ్మానందరెడ్డి గారికి, జిలాని బాషా గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. నీరే ప్రాణాధారం, నోరే రసభరితమైన నుడువులకెల్లను, నారే నరునకు మూలము, చీరే శృంగారమంచు సిద్ధము సుమతి అని సుమతి శతకకారుడు భజన నీటి యొక్క ప్రాముఖ్యతను గురించి 400 సంవత్సరాల క్రితం చెప్పాడు. నీరే ప్రాణాధారం. అటువంటి నీటిని ప్రొద్దుటూరు వాస్తవ్యులకు అందిస్తున్నటువంటి వారు మీరు. నీరే ప్రాణాధారం. అటువంటి ప్రాణాధారమైన నీటిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తున్నది మీరు. తర్వాత కరెంటు లేకపోతే ఏమవుతుంది? లైట్లు వెలగవు, ఫ్యాన్లు తిరగవు, ఏసీ ఉండదు, ఫ్రిడ్జ్ ఉండదు, సెల్ ఫోన్లు ఛార్జీలు ఉండవు, మొత్తం ఫోన్లన్నీ బంద్. కాబట్టి కరెంటు లేకపోతే మొత్తం జనజీవనమే స్తంభించిపోతుంది. ఇంటింటా శక్తి వెలుగురా సిద్ధ అని బ్రహ్మంగారు చెప్పినట్టు అటువంటి ఇంటింటా ఈరోజు విద్యుత్ శక్తి శక్తి రూపంలో వెలిసింది. అటువంటి శక్తి రూపంలో ఉన్న విద్యుత్ శక్తిని ప్రొద్దుటూరు పట్టణ వాస్తవ్యులకు అందిస్తూ ఉండేది మీరు. నీరు అందిస్తూ ఉండేది మీరు, కరెంట్ అందిస్తూ ఉండేది మీరు. ఇక పారిశుద్ధ్యం, ఒకరోజు పన్ను తోముకోకుంటే ఎలా ఉంటుందో, ఓ రోజు స్నానం చేయకుంటే ఎలా ఉంటుందో మనిషికి, ఓ రోజు ఇంట్లో కసు ఊడ్చకుంటే ఎలా ఉంటుందో, అదేవిధంగా ఒక రోజో వారం రోజులో పారిశుద్ధ్యం లేకుంటే టౌన్ ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. కాబట్టి అటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ ఉండేది మీరు. కాబట్టి పట్టణ ప్రజల జీవితంలో అణువణువును ప్రభావితం చేస్తూ ఉండేది మీరు. అందరికీ కరెంట్ ఇస్తున్నారు, వెలుగులో ఉంచుతున్నారు, కానీ మీరు మాత్రం చీకట్లో ఉంటున్నారు. పట్టణ ప్రజలను వెలుగులో ఉంచుతలేదు మీరు, మీరు మాత్రము చీకట్లో ఉంటున్నారు. ప్రాణాధారమైన నీరిస్తుండేది మీరు, కానీ మీరు మాత్రము దుర్భర జీవితాన్ని గడుపుతా ఉన్నారు. టౌన్ పరిశుభ్రం చేస్తూ ఉండేది మీరు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్కు కారకులు మీరు, కానీ మీ జీవితాలను పట్టించుకునే వాళ్ళు లేరు.
మీకు వచ్చే జీతం 15,000. ఆ 15,000తోనే కుటుంబాలు పోషించుకోవాలి. ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే ధరల్లో ఆ యొక్క 15,000 అనేది చాలా చాలా స్వల్పం. కాబట్టి మీరు అడుగుతూ ఉండేది కూడా ఏమి? 20,000, 21,000, 24,500. మీరేమి 2,10,000 అడగలే, 2,45,000 అడగలే. అడుగుతా ఉండేది ఎంత? 21,000, 24,500. అది కూడా 7 సంవత్సరాల నుంచి పెంచలే. 7 ఏళ్ళ ఉంటే 15,000 ఉంది. మామూలుగా అయినా ప్రతి సంవత్సరం ఒక 5% 10% పెంచాల ధరలు కానీ మామూలుగా ఏదైనా కానీ. ఆ ప్రకారంగా తీసుకున్న న్యాయసమ్మతం. మీరేమి గొంతెమ్మ కోరిక కోరడంలా. ఇక రెండవది కోరిక ఏమి? సంక్షేమ పథకాలు మాకు అందించండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు.